వచ్చినటువంటి ఫలితం దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ప్రత్యేకించి మీ యొక్క జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతోంది మీ నుండి చతుర్థ స్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి ఉన్నాడు ఇంత బయట మానసికమైనటువంటి ఒత్తిడిని సమన్వయం చేసుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది మీనరాశి జాతకుల యొక్క జీవన గమనలు ఈ ఆగస్టు మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరుగుతుంది వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొంత మారుతుంది వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైనటువంటి సమయం కాదు వ్యాపారంలో కొన్ని ఆటంకాల్ని ఒడుదొడుకుల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం కనబడుతూ ఉంటుంది కానీ వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకు మాత్రం అద్వితీయమైనటువంటి ఫలితాలు ఉన్నాయి పై అధికారుల యొక్క మన్నణాలు పొందడంతో ఉద్యోగాల్లో మీ యొక్క స్థాయిని పెంచుకునేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి ధనం అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ఆకర్ణించడం మీ దగ్గరకు వస్తుంది ఖర్చు పెట్టగలుగుతారు నిల్వ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ఆర్థిక పరమైనటువంటి అంశాలు మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది కొన్ని విషయాల్లో స్థిర చరాస్తులు నగదుకు సంబంధించినటువంటి అంశాలు బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో తాకట్టు పెట్టినటువంటివి రుణ సంబంధమైనటువంటివి బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి రుణాలన్నీ కూడా తప్పనిసరిగా తీర్చివేయగలుగుతారు అయితే వైవాహిక జీవితంలో మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల వివాహ జీవితంలో అపోహలు అపార్థాలు అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి మీకు జీవిత భాగస్వామి కావచ్చు కుటుంబానికి అవ్వచ్చు సమయం ఇవ్వకపోవడం కల్ కానీ మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల వాళ్ళు చెప్పేటువంటి విషయాలు వాస్తవం అనుకోవటం వల్ల కానీ ఒక ముఖ్యమైనటువంటి అపోహని అపార్థని అపనిందని మీరు పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏవైనా ఇబ్బందులు సమస్యలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి రహస్యమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు రహస్యమైనటువంటి మిత్రులు అవ్వచ్చు కొన్ని సంభాషణలు ఇబ్బంది కలుగు చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అలాగే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది కాళ్లకు సంబంధించిన ఎముకలు కండరాలకు సంబంధించినవి తలకు సంబంధించినటువంటి వివిధ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది సంతానపరమైనటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళ పురోగవృద్ధి కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మీరు వారు కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి సంపాదనను వృధా చేయటం ఏదో రకంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచన చేయటం మీరు చెప్పిన వాట వినకపోవటం వాళ్ళ జీవితాన్ని వేరుగా వాళ్ళు ఊహించుకోవటం లేదా కొన్ని విషయాల్లో మీరు సంపాదించినటువంటి స్థిర చరాస్తులవచ్చు మీ సంపాదన అవ్వచ్చు అతి స్వేచ్ఛ చేత వాళ్ళు ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం మానసికమైన ఆందోళనకి కారణం ఎటువంటి అవసరం స్థానం మాతృస్థానం గృహస్థానము దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క స్థితి కనపడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా స్వగృహ యోగాన్ని పొందబోతున్నారు కుటుంబానికి సంబంధించిన మాతృ సంబంధమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు విశేషంగా ఉండబోతున్నాయి మేలు కలయికల యొక్క మంచిగా ఉండబోవడంతో పాటుగా జీవితంలో కొన్ని పరిష్కారకర సమస్యలు పరిష్కారం అవ్వటం జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అంశాలు కూడా వెనువిటం జరగటం కానీ మూడవ వ్యక్తి యొక్క చర్యల వల్ల అపోహలు అపార్థాలు అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల పట్ల మాత్రం తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మంచి పదవి ప్రాప్తి రావడానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకి చక్కగా చదువుకోగలుగుతారు ఏకాగ్రత కూడా సిద్ధిస్తుంది మంచి ప్రఖ్యాతికి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం కూడా లభించేటువంటి అవకాశం ఉంది వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు లభిస్తాయి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్న కారణంగా ఈ రాశి జాతకులు ఎంతకటి తీక్షణమైనటువంటి ఎల్ శని లగ్నంలోని శని భగవానుడు వీళ్ళలో ఉన్నటువంటి రాహు ఇతర గ్రహాలైనటువంటి కుజకేతువులు ఈ స్థితిని చూస్తే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో అడిగడం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావడానికి కానీ శుక్రవారం పూట దేవి దేవతా స్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయండి లలిత పరా భట్టారిక అమ్మవారి స్వరూపమైన లలితాంబిక సహస్రనామ స్తోత్రాలతో అమ్మవారిని పారాయణ చేస్తే సంతోషిస్తుంది లేదా చండీ స్తోత్రాన్ని చదువుకోండి లేదా చండీ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి రాక్ సంబంధమైనటువంటి స్థితిగతులు అవచ్చు కుజకేతువుల వచ్చు విశేషవంతమైనటువంటి ఏలనాడు సెండ్ నుంచి మనల్ని మనం రక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి మహాకాలమైన వృక్ష ధరించడం వల్ల తీక్షణమైనటువంటి ఏలినాట్యం కూడా తగ్గిపోతుంది అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి యోగదాయకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడేటువంటి అవకాశం కనపడతాం శివాయ బ్రహ్మనే వీరబ్రహ్మేంద్ర స్వామి నేనమోండమ జై వీర బ్రహ్మ జై గోవింద బజ్ వచ్చినటువంటి ఫలితం రెండు ఇది చంద్ర భగవానుడికి సంబంధించింది ఈ కుంభరాశి నుండి ద్వితీయ స్థానంలో కూడా శని భగవానుడు సంచరిస్తున్నాడు తీక్షణమైనటువంటి ఏనాడు శని ఫలితాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు మిశ్రమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అయితే కొంతకాలంగా స్థిరమైనటువంటి ఆదాయ వనరులు కలిగినటువంటి కుంభరాశి జాతకులు ఒక్కసారిగా కొత్త ఉద్యోగం కోసం కొత్త వ్యాపారం కోసం ఇంకా అతను ఆదాయం కావాలని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రమాదాలు కొంచెం ఉన్నాయి ఏ కారణం చేత కూడా కొత్త ఉద్యోగం లభించే వరకు కొత్త కొలువు గురించి మీకు సరైనటువంటి వర్తమానం వినే వరకు కూడా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోరాదు కొంతమంది వ్యక్తులు ఈ ఉద్యోగం సరిగ్గా లేదు ఇక్కడ రాజీనామా చేసేసి వేరే వృత్తి ఉద్యోగాన్ని మనం చూసుకున్నాం వెళ్ళగానే వెంటనే ఒకటో తారీఖు రెండో తారీఖో ఉద్యోగం కొలువు లభించేస్తుందన్న ఆలోచనతో మనం వెళుతూ ఉంటాం సమయం మీకు అనుకూలంగా లేదు మీరు తీసుకునే వేగవంతమైన నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి ప్రత్యేకించి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు వ్యాపారాలను విస్తరించేటువంటి అంశాల్లో కొన్ని మోసాలు జరిగే అవకాశం ఉంది ఎవరో చెప్పినటువంటి అంశాన్ని వాస్తవమైనటువంటి ప్రతిపదికలు మీరు పెట్టుబడులు పెట్టడం దాంట్లో ఏవైనా మళ్ళీ సమస్యలు ఇవి కూడా ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అంశం ఉంది కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కుంభరాశి జాతకులకి ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉంది కానీ ఆర్థిక భారాన్ని పెంచుకునే విధంగా మీరు కొన్ని చర్యలు చేపడతారు దీనివల్ల ఇబ్బందులు వస్తాయి దీనివల్ల సామాజిక పరమైన సాంఘికపరమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయాలు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొత్త వ్యవస్థలకు సీకారం చుట్టేటువంటి అంశాన్ని మాత్రం కాస్త మీరు వాయిదా వేయవలసింది కొన్ని సందర్భాల్లో శత్రువులు అనేటువంటి వాళ్ళు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు మనకు సంబంధించిన సహచరుల రూపంలో ఉండొచ్చు బంధుమిత్ర వర్గంలో ఉండొచ్చు మనకి ఏదైనా ప్రయోజనం కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్త విషరూప సంబంధమైనటువంటి ఆహారం ఎవరైనా సరే ఏదైనా విష సంబంధమైనటువంటి ఆహారాన్ని మీకు ఇవ్వటం లేదా పాడైపోయినటువంటి ఆహారాన్ని ఉద్దేశపూర్వకంగా మీకు ఇవ్వటం విష సంబంధమైనటువంటి ఆహారం వల్ల కానీ విషం వల్ల కానీ మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి విద్యుత్ ఉపకరణాలు అవచ్చు మీ కుటుంబంలో ఉపయోగించేటువంటి ఎలాంటి వస్తువులైనా సరే అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాల వల్ల కూడా మీకు ప్రమాదం ఉంది విష సంబంధమైన అగ్ని సంబంధమైనటువంటి విషయాల వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆహార విషయంలో కానీ నీటి విషయంలో కానీ మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల విషయంలో కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాన్ని తీసుకోండి కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ మీద ఏవైనా ఇలాంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి మీరు అందరికీ కూడా అజాత శత్రువు అయినప్పటికీ కొంతమందికి ఉద్దేశపూర్వకంగా తీవ్రమైనటువంటి నరఘోష నరదిస్తే నరపీడను మీరు తప్పకుండా కలిగి ఉన్నారు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సంతానానికి సంబంధించినటువంటి అంశాలు బాగున్నాయి సంతానం వృద్ధిలోకి వస్తారు వాళ్ళకి వృత్తి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆదాయ మార్గాలు తప్పకుండా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది జీవిత భాగస్వామికి సంబంధించి కొన్ని విషయాల్లో కొంతకాలంగా వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత మరింత ఎక్కువయ్యేటువంటి అంశం కొన్ని విషయాల్లో వాళ్ళ అనవసరంగా జై వీరబ్రహ్మ జై గోవింద బంబజ్